బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారు అనేటువంటి ఆరోపణలపై దాదాపు ఒక ఇరవై ఎనిమిది మంది మీద సెలబ్రిటీలపై, అంటే సినిమా వాళ్ళ మీద, యూట్యూబర్స్ మీద హైదరాబాద్, సైబరాబాద్ పరిధిలో కేసులు నమోదు కావడం, వాటి మీద ఎఫ్ఐఆర్లు కట్టడం, కొంతమంది విచారణకు పిలవడం, అది మనకు ఒక రెండు నెలల క్రితం జరిగినటువంటి సంఘటన. తాజాగా ఈ హైదరాబాద్, సైబరాబాద్ పరిధిలో పోలీసులు నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్ల ఆధారంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా వీళ్ళపై కేసులు పెట్టడం, విచారణ చేయడానికి సిద్ధపడింది. దీనిలో చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ప్రకాష్ రాజు గారు, విజయ్ దేవరకొండ, దగ్గుబాటి రానా, మంచు లక్ష్మి, నిధి అగర్వాలు, ఇలాగా చాలామంది ఉన్నారు. శ్రీముఖి, శ్యామల, అదే యూట్యూబర్స్లో వచ్చే హర్షసాయి, తర్వాత సన్నీ భయ్య యాదవ్, ఇలా చాలామంది ఉన్నారు. మొత్తం ఇరవై ఎనిమిది మంది దాకా ఉన్నటువంటి ఉన్నారు. సరే, వాస్తవంగా ఏంటంటే ఇదైతే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ వచ్చిన తర్వాత చాలామంది ఈజీ మనీకి అలవాటు పడిపోయి చాలామంది జీవితాలు కూడా సర్వనాశనం చేసుకున్నారు ఈ యొక్క బెట్టింగ్ యాప్ల వల్ల. మనం చూసినాం, చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. అంటే అది ఏంటంటే ఒక వ్యసనం లాంటిది. వన్స్ ఒక్కపారి ఎంటర్ అయిన అయితే దాని నుంచి బయటకు పడేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాంటి దానికి ఇలాంటి సెలబ్రిటీలు ప్రమోట్ చేయడం ఒక వంతు అయితే, అది మానవ సామాజికంగా నైతికంగా తప్పు అయితే, చట్టపరంగా కూడా వీళ్ళు ప్రమోట్ చేసినటువంటి బెట్టింగ్ యాప్ రూపంలో వాళ్ళకు వచ్చినటువంటి ఆ డబ్బుకు IT pay చేసిండ్రా లేదా, ఆ డబ్బులు ఏమైంది అన్నది కూడా చట్టం ప్రకారం పోలీసులు కానీ ఈడీ కానీ దర్యాప్తు చేయబోతున్నటువంటి మరొక అంశం. వాస్తవంగా ఈ బెట్టింగ్ యాప్ గురించి మనం ఎప్పటి నుంచో వింటా ఉన్నాం, భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ. కొన్ని దేశాల్లో అది లీగల్ కూడా, కానీ మన భారతదేశంలో కొన్నింటికి అలాంటి అవకాశం లేదు. ఈ విషయాన్ని ముఖ్యంగా ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ అనేటువంటి వ్యక్తి, అతను కూడా మంచి యూట్యూబరు, మనం చూస్తూ ఉంటాం అన్ని దేశాలు తిరిగి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా చేస్తూ ఉంటాడు. అతను వెలుగులోకి తేవడం జరిగింది. అతను వెలుగులోకి తెచ్చిన తర్వాత ఈ అన్వేష్కు సపోర్టుగా మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ యొక్క సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసుగా పనిచేసినటువంటి వ్యక్తి సజ్జనార్ గారు, ప్రస్తుతం ఆర్టీసీకి సంబంధించి ఏదో పదవిలో ఉన్నట్టున్నాడు ఆయన. ఆయన కూడా సపోర్ట్ చేయడం, అది బాగా హైలైట్ కావడం, మీడియాలో రావడం, ఆ అన్వేష్ అనేటువంటి వ్యక్తి ప్రతిరోజు కొందరి మీద వీడియోలు చేయడం, దీని మీద సీరియస్గా పోలీసులు యాక్షన్ తీసుకోవడం, కేసులు పెట్టడం జరిగింది. వాస్తవంగా ఏంటంటే ఈ సెలబ్రిటీలు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మీద వ్యక్తిగత అభిమానంతోనో లేదు వాళ్ళే చేసింది కదా మనం చేస్తే తప్పేముంది అనేటువంటి దాంట్లో కానీ, అందుకే ఏదైనా సామాజిక మాధ్యమాలలో సెలబ్రిటీల నుంచి వచ్చేటువంటి మాటలు కానీ వాళ్ళ యొక్క నడవడిక కానీ సమాజం ఊక ఊరికనే ఆకర్షితులైపోతుంటారు, ముఖ్యంగా యువతల యువత. కాబట్టి ఇదంతా ఇక్కడ ఏంటంటే నైతికత ఒకవైపు చూడాలి, చట్ట ప్రకారం ఒకవైపు చూడాలి. సరే, వీళ్ళందరిపైన పోలీసులు అదే ఈడీ ఏ విధంగా ముందుకు పోతుంది, చట్టం ప్రకారం వీళ్ళను ఏ విధంగా డీల్ చేయగలుగుతారు, నిజంగానే వీళ్ళు భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా తీసుకునేటువంటి చర్యలు ఎలా ఉంటాయో మన అందరం కూడా వెయిట్ చేయాల్సి చూడ వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనా కూడా ఈ మధ్యకాలంలో మనం ఘోరాది ఘోరంగా ఈ యాప్లు ఎంత దిగజారిపోయినాయి అంటే కుల సంఘాల పేరుతో యాపులు, సినిమా అభిమానులు వాళ్ళ పేర్లతో యాపులు, బెట్టింగ్ యాప్లు, రాజకీయ నాయకుల పేర్లతో బెట్టింగ్ యాప్లు, వివిధ సంస్థల పేరుతో బెట్టింగ్ యాప్లు, ఆ బెట్టింగ్ యాప్లు నిర్వహిస్తున్న కంపెనీలు, వ్యక్తులు విచ్చల విడిగా ఉండిపోయినాయి. ఏదేమైనా వీటన్నింటిపైన కూడా చర్యలు తీసుకోవడం చాలా చాలా మంచిది. ఎందుకంటే సమాజానికి ఒక రుగ్మత లాంటిది, దీన్ని రూపుమాపడం అనేది అందరి బాధ్యత కూడా తీసుకోవాలి. ఏదేమైనా ఇక్కడ అన్వేష్ నా ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ అనేటువంటి వ్యక్తిని ఒక రకంగా అభినందించాలి. సరే, అతను తిట్టుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు, కానీ ఈ ఒక్క విషయంలో అయితే మనము అతను అభినందాల్సి అభినందిస్తేనే మనం కూడా నైతికంగా సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తులుగా చెప్పుకోవచ్చు.